Hi guys, welcome to Yathra Next. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఉండే దగ్గర పక్కనే అనమాట, కొండబిట్రగుంట దగ్గర ఒక మంచి తిరణాలు అయితే జరుగుతుంది. సో మంచిగా గేమ్స్ ఆడుకోవడానికి అన్నీ ఉంటాయని చెప్పేసి అది పనికైతే స్టార్ట్ అయిపోయాను అనమాట. స్టార్టింగ్ ఎంట్రీ చూడండి, వెంకటేశ్వర స్వామి యొక్క గుడి అనమాట మనం వెళ్ళబోయేది. చాలా అంటే చాలా బాగుంటుంది, కొండ మీద ఉంటుంది అనమాట. అండ్ మొత్తం లైటింగ్తో సూపర్గా ఉంది లోపల మనకి ఎంట్రీ అయితే మాత్రం. అండ్ ఎలా ఎంట్రీ చేసుకొని లోపలికి వెళ్తూ ఉండగైతే ట్రాఫిక్ మాత్రం అబ్బా హారబుల్ అసలు. ఏంటి ఇప్పుడు కనపడుతుంది ట్రాఫిక్ అంటారేమో, లోపల ఉంటుందన్నమాట ట్రాఫిక్ అంతా. ఇంకొంచెం మనం ముందుకెళ్ళిన తర్వాత ఇదంతా ఇక్కడ నుంచి ఇంకొక టూ కిలోమీటర్స్ వెళ్ళాలి మనం. ఇక్కడ చూడండి లైటింగ్ ఎంత బాగా పెట్టారో, సూపర్గా ఉంది లైటింగ్ అయితే మాత్రం. అండ్ ఇక్కడ నుంచి అయితే మాత్రం మనకి ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయిపోతుంది, విపరీతమైన ట్రాఫిక్ అనమాట. అండ్ మెయిన్గా ఇక్కడ ప్రతి సంవత్సరం నేను చూసినప్పుడల్లా ఈ చెరుకు అనేది మస్ట్ అండ్ షుడ్గా అయితే ఇక్కడ తెస్తారనమాట. అసలు ఏం కొంటారంటే చెరుకులు మాత్రం విపరీతంగా కొనేస్తారనమాట. నేను లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను, ఫోర్ ఇయర్స్ నుంచి మస్ట్ అండ్ షుడ్గా ఇక్కడ చెరుకు అయితే అమ్ముతారు తిరునాళ్ళు జరిగింది అంటే వన్ వీక్ అయితే మాత్రం. అండ్ ఈ గేమ్ చూడండి, నిజంగా ఎవరు ఎక్కుతున్నారో కానీ హారబుల్ అంతే లిటరల్గా. ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి మీకు, వాళ్ళ ఎక్స్ప్రెషన్లు ఏడుపులు కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు వీడియోలో. అండ్ నిజంగా ఇది మాత్రం వన్ ఆఫ్ the ఎలా చెప్పాలి అంటే హారబుల్ అంతే. ఇంకా ఇదిగోండి ఈ ఐస్ క్రీమ్ కప్స్ టైప్లో ఇదే ఒకటి, కానీ ఇది కూడా ఏంటి అంటే పర్లేదు, మిగతా కంపేర్ చేస్తే సింపుల్గానే ఉంటుందన్నమాట. ఇలా ఊగుతూ ఊగుతూ ఉంటుంది. మీరు ఎవరైనా ఎక్కువ ఉంటే ఇప్పుడు నేను చూపించే వాటిల్లో మీరు ఏదైతే ఎక్కారో నాకు మర్చిపోకుండా కింద అయితే కామెంట్ చేయండి. నిజంగా ఇదైతే మాత్రం చాలా బాగుంది. వీళ్ళు ఒక్కొక్కరు ఎక్స్ప్రెషన్లో చూస్తుంటే కొంతమంది ఏమో ఎంజాయ్ చేస్తున్నారు, కొంతమంది ఏమో ఎగిరెగిరి పడుతున్నారు అనమాట. ఇంకా ఆపండ్రు ఆపండ్రు అన్నట్టుగా. దీనికంటే కూడా ఇంకా వరస్ట్గా ఏమున్నాయంటే రిమైనింగ్ ఉన్నాయి. వరస్ట్ అని కాదు కానీ అడ్వెంచరస్ అనమాట ఇవన్నీ కూడా. లైఫ్లో ఒక్కసారి ట్రై చేయాలి ఇలాంటివి. చాలా బాగున్నాయి. వీళ్ళని చూ అసలు వీళ్ళు చూడండి కొంతమంది ఎలా ఏడుస్తున్నారో, నిజంగా చాలా బాగున్నాయి అనమాట. ఇలా తిరునాళ్ళలోకి వచ్చినప్పుడు ఇది ఒక మంచి సరదా అనమాట. మంచి ఫుడ్ ఐటమ్స్ కావచ్చు, ఏదో ఇదనమాట మన రేంజ్. హ్యాపీగా ఇవి ఎక్కామంటే చాలా గ్రేటే అనమాట. మిగతా వాటి కంటే ఇదే బెటర్. హ్యాపీగా కూర్చొని వీళ్ళు తోస్తుంటే తిరుగుతూ ఉండొచ్చు. అండ్ జెయింట్ వీల్ ఉంటుంది, ఇదిగోండి ఈ జెయింట్ వీల్ అయితే మాత్రం ఇంకా అసలు మామూలుగా ఉండదు అనుకోండి. అది పైకి వెళ్ళేంత వరకు ఓకే, అది ఆ పైన వెళ్తాం కదా ఆ ఎడ్జ్కి, అక్కడ వరకు ఓకే. అక్కడి నుంచి ఇలా కిందకు వస్తాం చూసారా, అమ్మా ఆ కిందకు వచ్చేటప్పుడు అయితే ప్రాణాలు కాస్త అలా గాల్లో ఎగిరిపోతున్నట్టు ఫీల్ ఉంటుందన్నమాట. అండ్ ఇది కూడా బెటర్, హ్యాపీగా మనం ఎక్కేసేయచ్చు అనమాట సింపుల్గా. ఇదే బెటర్ నాకు తెలుసు అన్నిటి మీద కూడా. సంతోషంగా హ్యాపీగా ఎక్కేసి దిగేసేయచ్చు. అండ్ ఇదిగోండి ఇలా పైకి వెళ్తుంది కదా, ఇలా ఈ కిందకి దిగేటప్పుడు తిరిగిపోద్ది. ఇది చూడండి, అబ్బా భలే ఉంది కదా అనుకున్నాను స్టార్టింగ్ చూడగానే, చిన్నగా వెళ్తుంది కదా ఆ బోట్లలో కూర్చోగానే ఇంకేముందిలే సింపుల్, కళ్ళు మూసుకొని వెళ్ళిపోయి కళ్ళు మూసుకొని దిగేసేయచ్చు అనుకున్నాను నేను. యాక్చువల్గా నేను అనుకున్నదైతే ఇక్కడ ఏవైనా సరే ఎంట్రీ ఫీజు అయితే మాత్రం ఓన్లీ హండ్రెడ్ రూపీసే అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నీ కూడా, సూపర్గా ఉన్నాయి. రాను రాను ఇది కొంచెం స్పీడ్ పెరుగుతూ ఉంది, చూడాలి ఇంకెంత స్పీడ్ పెరుగుతుందో. సూపర్గా ఉంది ఇది కూడా.
పోతూ ఉంది పోతూ ఉంది చూడండి. ఓరి నాయన, ఈ రేంజ్లో ఉంటే ఎక్కితే ఇంకేమన్నా ఏమాత్రం కొంచెం స్లిప్ అయ్యామంటే డైరెక్ట్గా వెళ్ళిపోతాం అస్సాం అంతా. టికెట్ తీసుకోవాలి అస్సాంలోకి వెళ్ళి. అసలు చూడండి ఎలా ఎగిరి ఎలా ఎగిరి ఎలా ఎగిరి వస్తున్నాయో. ఏదో కార్టూన్ సినిమాలో కదా మనం గ్రాఫిక్స్ అరేంజ్ చేస్తే ఎలా ఉందో అలా ఉందన్నమాట. చాలా గుండె ధైర్యం కావాలి ఇలాంటివన్నీ ఎక్కాలి అంటే. మీరు ఎవరైనా ఇటువంటి అడ్వెంచర్స్ చేస్తుంటే మాత్రం మర్చిపోకుండా నాకు కామెంట్ చేయండి. చూద్దాం ఎవరు ఎన్ని ఎటువంటి అడ్వెంచర్ చేశారో. ఇంకా ఏదైనా గొప్పగా ఎక్కున్నా కూడా నాకు మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి కొంతమంది ఎక్కారనమాట. ఇది నేను మీకు చాలా వరకు చూపిస్తాను, క్లారిటీగా చూడండి ఎంతవరకు వెళ్తుంది అనేది. ఇక్కడ వరకు ఓకే, ప్రాబ్లం లేదు. అంటే ఈ రేంజ్ వరకు అయితే ప్రాబ్లం లేదనమాట. ఇది ఇంకా ఎంత ఎత్తుకెళ్తుందో చూడండి. ఇంకా వాళ్ళు దిగిన తర్వాత వాళ్ళ ఫేషియల్ ఎక్స్ప్రెషన్ చూపిస్తాను, నిజంగా నవ్వుకోలేక చచ్చిపోతారు మీరైతే, అంత కామెడీగా ఉంటుంది వాళ్ళని కానీ చూసామంటే. ఇదిగోండి రాను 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 కొంచెం కొంచెం పైకి ఎగురుతూ ఉందనమాట. చూస్తూనండి అలానే. చాలా సరదాగా ఉంటాయి, ప్రాణాలకేం ప్రమాదం ఉండదు కానీ కాకపోతే కొంచెం ధైర్యం ఉండాలి అంతే. కానీ చాలా సరదాగా ఉందన్నమాట చూడడానికైతే మాత్రం. ఇంకా ఇంకా వెళ్తుంది, ఇంకా చాలా వరస్ట్గా వెళ్తుంది చూడండి అసలుకి. ఊరే నాయన వాళ్ళు అడ్డం తిరిగినట్టే. ఏంటంటే తల కిందకి కాళ్ళు పైకి ఉంటే ఎలా ఉంటుందో కూర్చొని. ఊరే నాయన, లోపల మనుషులు ఉన్నారు, మీకు సరిగ్గా కనిపించట్లేదు కానీ మనుషులు ఉన్నారు, నేను చూపిస్తాను వాళ్ళని. చూడండి వెంట్రుకలు కిందకి ఏలాడుతున్నాయి, అంటే ఆడవాళ్ళలాగా ఉన్నారు, జుట్టు కిందకు వచ్చేసింది అనమాట. ఆ జడ వేసుకుని ఉంటారు కదా, జడ కిందకి ఏలాడుతూ ఉంది. పిచ్చ కామెడీ. కింద చూసే వాళ్ళకి పైన వాళ్ళు అరుస్తున్నారు, ఆపండి బ్రో ఆపండి బ్రో ఆపండి బ్రో అని. మనకి నువ్వు నాకు నచ్చే సినిమాలో చూడండి జుట్టు చూడండి ఎలా ఎలాడుతుందో, ఈ బ్రహ్మానందం ఉంటుంది, ఆపండ్రో ఆపండ్రో అని. ఆ టైప్ అనమాట వీళ్ళ రియాక్షన్లు అయితే. ఇప్పుడు మాత్రం ఎంత కామెడీగా ఉందంటే అంత కామెడీగా ఉందనమాట. వీళ్ళ రియాక్షన్లు చూపిస్తుంటే దిగేసి వస్తున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు. ఈ పాప అయితే ఏడ్ చేసింది అనుకోండి, ఇటు చూడండి ఏడ్ చేస్తున్నాడు, కళ్ళు తుడుచుకుంటున్నాడు. అదిగోండి కళ్ళు తుడుచుకుంటున్నారు ఒక్కొక్కరు. అంత హారబుల్గా ఉందన్నమాట నిజంగా. ఏడ్ చేశారు ఒక్కొక్కడైతే మాత్రం. అండ్ వీళ్ళు చూడండి అసలు దాంట్లో అది పడటమే లేదు, ఎన్ని వేసినా కానీ ఒక వంద వేసినా కూడా అది పడేటట్లేదు. కరెక్ట్గా అదేదో మన గుడ్డేట్లో ఏదో మన అదృష్టం బాగుంటే పడదు తప్పితే ఎంత తెలివిగా వేసినా కూడా పడవు అవి. వాళ్ళకి అంత ఆ విధంగా సెట్ చేశారు వాటిని అయితే మాత్రం. సో ఇదనమాట మనం ఈరోజు అయితే తిరునాళ్ళు వచ్చి చేసినాక చాలా చేసాం కానీ కొన్ని దగ్గర వీడియో తీయలేకపోయామన్నమాట. మంచిగా పాటకేసడం జరుగుతుంది. సో ఎప్పుడూ ట్రై చేయలేదు నేను నూడిల్స్ తినక almost five five to six years పైన అయిపోయింది నూడిల్స్ అనేది టచ్ చేయక. జస్ట్ ఏదో ట్రై చేశాను కానీ అది వరస్ట్గానే ఉంది. ఆ తర్వాత ఈ పల్లీలు తినేసుకొని ఇక స్టార్ట్ అయిపోయాను అనమాట. అండ్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. And until then bye bye.